కోటి మహిళా కళాశాలలో ఆందోళనకు దిగారు విద్యార్థినులు. కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేసింది. కానీ ఇప్పటివరకు ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా పేరు మార్చింది. అయితే డిగ్రీ పూర్తి చేస్తున్న విద్యార్థినులు ఆందోళన చెందుతున్నారు. ఇంతవరకు యూజీసీలో చేర్చకపోవడం వల్ల ఏ ప్రాతిపదికన సర్టిఫికెట్ ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. cm revanth reddy తక్షణమే జోక్యం చేసుకుని కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కోటి మహిళా కళాశాలలో ఆందోళనకు దిగారు విద్యార్థినులు. కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళా విశ్వవిద్యాలయంగా నామకరణం చేసింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపు ఇవ్వలేదు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయంగా పేరు మార్చింది. అయితే డిగ్రీ పూర్తి చేస్తున్న విద్యార్థినులు ఆందోళన చెందుతున్నారు. ఇంతవరకు యూజీసీలో చేర్చకపోవడం వల్ల ఏ ప్రాతిపదికన సర్టిఫికెట్ ఇస్తారని ప్రశ్నిస్తున్నారు. cm revanth reddy తక్షణమే జోక్యం చేసుకుని కోటి మహిళా విశ్వవిద్యాలయాన్ని యూజీసీలో చేర్చాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నువ్వు చెప్పింది వింటున్నా, నీకు చెప్పేది వింటున్నావా?
ఇది మా ఫ్యూచర్, మేము మా కోసం చేసుకున్నాం.
స్లోగన్స్ ఇవ్వండి.
దానికి బిల్ పాస్ చేయలేదు, పేరు పెట్టేసి Koti Womens College నుంచి యూనివర్సిటీ కాలేజ్ ఫర్ ఉమెన్స్ పెట్టి ఓకే, అది ఓకే. తర్వాత తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం పెట్టిరు, దానికి బిల్ పాస్ చేయలేదు, పేరు పెట్టేసిరు. క్వశ్చన్ పేపర్స్ పైన టీఎంబీ వచ్చింది, వీళ్ళ ఐడి కార్డ్స్ పైన టీఎంబీ వచ్చింది. అక్కడ మాత్రం చాకలి ఐలమ్మ పేరు పెట్టిరు, బిల్ పాస్ చేయలేదు. యూజీసీ కమిషన్ ఉంటుంది, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. మాది యూనివర్సిటీ చేసిరు, 100 ఇయర్స్ అయింది యూనివర్సిటీ అయ్యింది, పేరు చేంజ్ చేసిండు సీఎం, పేరు చేంజ్ చేసిండు కానీ బిల్స్ పాస్ చేయలేదు, బిల్స్ పాస్ చేయలేదు. మా కాలేజ్ వాళ్ళేమో క్వశ్చన్ పేపర్ల పైన చాకలి ఐలమ్మ, ఆన్లైన్ వెబ్సైట్ పైన చాకలి ఐలమ్మ పాస్ చేయనప్పుడు అసలు వెబ్సైట్ నేమ్ ఎట్లా మారుస్తారు? ఐడీల కార్డుల మీద టీఎంబీ, కాలేజ్ బోర్డు ఏమో చాకలి ఐలమ్మ. యూనివర్సిటీ అనుకొని కోర్సు అప్లై చేసుకున్నారు, పీజీ, ఐసెట్, ఎంబీఏ, ఎంసీఏ అన్ని అప్లై చేస్తున్నారు. ఫీజులు కూడా యూనివర్సిటీ అని కట్టేస్తున్నాం, కానీ ఆడ ఏం చూస్తే పేరు చేంజ్ అవ్వలేదు, బిల్లే పాస్ అవ్వలేదు.